కోపిష్టిగా ఉంటే ఏమీ సాధించలేము. ఎదుటి వ్యక్తి కనిపించగానే చిరునవ్వుతో పలకరించే వాళ్ళు కొందరైతే, నవ్వితే ముత్యాలు రాలిపోతాయేమో అనే ముఖం కోపంగా పెట్టేవాళ్ళు మరికొందరు. రెండో రకం వాళ్ళు మాటలు కూడా కాస్త కటువుగానే ఉంటాయి కూడా. ఒక మాటను సౌమ్యంగా చెప్పడం తెలీదు. ఎదుటి వ్యక్తి నొచ్చుకుంటారని కూడా చూడకుండా మాట్లాడేస్తారు. అలాగని వాళ్ళు చెడ్డవాళ్ళు కాదు, స్వభావమే అలాంటిది. చాలామంది వాళ్ళకున్న ఈ గుణాన్ని మార్చుకోలేకపోతుంటారు. అది సాధ్యం కాక మేమింతే అని అలాగే ఉండిపోతారు. వాళ్ళ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టరు. తిన్నారా, ఆరోగ్యంగా బాగుందా లాంటి ప్రశ్నల్లో కూడా ప్రేమ కన్నా ఎక్కువ కఠినత్వమే కనిపిస్తుంది. మొక్కుబడిగా అడుగుతున్నారనిపిస్తుంది. ఇలాంటి స్వభావం ఉండే వారి వల్ల ఎదుటి వాళ్ళకే కాదు, వాళ్లకు కూడా మనసులో బాధ ఉంటుంది. మాతో ఎవ్వరూ సరిగ్గా మాట్లాడరనే భావన వాళ్ళలో ఉండిపోతుంది. రంగాపురం గ్రామంలో ఒక స్వామీజీ ఉండేవారు. ఒకరోజు ఆయన దగ్గరికి రమణ అనే యువకుడు వచ్చాడు. రాగానే ఆయన కాళ్లపైన పడి, అయ్యా, నాకు కోపం చాలా ఎక్కువ, మాటలు కటువుగా ఉంటున్నాయి, దాంతో అందరితోనూ పోట్లాడుతున్నాను, ఇంట్లోనే కాదు బయట వాళ్ళు కూడా నన్ను ద్వేషిస్తున్నారు, నాతో ఎవ్వరూ ప్రేమగా ఉండట్లేదు, నేనేం చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు స్వామీజీ, నీ కోపం తగ్గాలంటే నువ్వు మెడలో అసలైన పులిగోరు వేసుకోవాలి. అది ప్రక్కనే ఉన్న అడవిలో ఒక ముసలి పులి ఉంది. దాని దగ్గరకు వెళ్ళి నేను పంపానని చెబితే అది నిన్నేమి చెయ్యదు, వెళ్ళి తెచ్చుకో అన్నాడు. ఆ రాత్రి ఉదయమే రమణ అడవికెళ్ళాడు. బక్కచిక్కిన ముసలి పులి దగ్గరకు వెళ్ళి స్వామీజీ పేరు చెప్పాడు. దాంతో అదేమి చెయ్యలేదు. కానీ నాకు వయసు వయసైపోయింది కాబట్టి వేటాడలేకపోతున్నాను, కాబట్టి నాకు ప్రతిరోజు ఆహారం తెచ్చి పెడితే గోరు ఇస్తాను అని చెప్పింది. అప్పటి నుంచి అతడు ప్రతిరోజు దానికి మాంసం, చేపలు తీసుకుపోవడం మొదలుపెట్టాడు. రోజంతా దానితోనే ఉండేవాడు. కళ్ళు కూడా లేని, పైకి కూడా లేవలేని దాన్ని చూసి జాలిపడడం మొదలుపెట్టాడు. దాన్ని ప్రేమగా దగ్గరకు తీసుకునేవాడు. ఓ రోజు పులి రమణతో, నేను చనిపోయే సమయం వచ్చింది, చనిపోయాక నా గోళ్ళు తీసుకెళ్ళు అని చెబుతూ కన్ను మూసింది. రమణ దాని మరణాన్ని చూసి తట్టుకోలేకపోయాడు. స్వామీజీ దగ్గరకొచ్చి ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. ఒక జంతువు చనిపోయిందనే ఇంతలా ఏడుస్తున్నావు కదా, అదే సానుభూతిని, ప్రేమను నీ చుట్టూ ఉన్న మనుషుల మీద చూపించు. మనసు లోపల ప్రేమ, జాలి ఉంటే సరిపోదు, దాన్ని చూపాలి.
అలా చూపడమే మొదలు పెడితే నీ కోపము తగ్గుతుంది, నిన్ను అందరూ ప్రేమిస్తారు అని చెప్పాడు. అప్పటి నుంచి అతడు ఎదుటి వాళ్ళ ఇబ్బందుల్ని పట్టించుకుంటూ సౌమ్యంగా మాట్లాడడం నేర్చుకున్నాడు. అందరి బంధువు అనిపించుకున్నాడు. మీ చుట్టూ కూడా ఇలాంటి వాళ్ళుంటే వాళ్ళలోనే ప్రేమను బయట పెట్టేలా వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళను అర్థం చేసుకోండి. వాళ్ళ చెడ్డవాళ్ళని కోపిష్టి అని అనుకోకండి. మాట్లాడడం రాని వాళ్ళు మాత్రమేనని అర్థం చేసుకోండి. మీకు ఇలాంటి స్వభావమే ఉంటే కాస్త సౌమ్యంగా ఉండే ప్రయత్నం చేయండి. ప్రపంచం చాలా అందంగా కనిపిస్తుంది.